ఏ రంగంలో ఉన్న వాళ్ళకి ఎక్కువ అభివృద్ధి కనిపిస్తూ ఉంది? అసలు వీళ్ళ రాశి ఫలాలు ఎలా ఉన్నాయి గురుగారు?
అంటే మేషరాశి, సింహరాశి, తులారాశి, మీనరాశి. సో ఈ రాశులకు చాలా విపరీతమైనటువంటి సమస్యలు ఈ సంవత్సరం వచ్చే అవకాశాలు. సో ఈ సంవత్సరము విశ్వావసునామ సంవత్సరాన్ని కమాండ్ చేయున్నది షష్టగ్రహ కూటమి. ప్రకృతి పరంగా కూడా పెను సంచలనాలు ఈ సంవత్సరం రాబోతూ ఉన్నాయి. సో రాజకీయ నాయకులలో రాజుల మధ్యన యుద్ధాలు, చిత్ర పరిశ్రమకు సంబంధించి చాలా అతి తీవ్రమైనటువంటి సంచలనాలు.
Welcome to Aadhan, నేను హరిత. విశ్వవసునామ సంవత్సరాల్లో రాశి ఫలాలు ఎలా ఉన్నాయన్నది మన ప్రముఖ astrologer venu swamy గారు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి ఫుల్ ఫ్లెజ్డ్గా ఏ రాశి వారికి ఎక్కడెక్కడ అనుకూలంగా ఉంది, ఎక్కడెక్కడ ప్రతికూలంగా ఉంది, ఏ రాశి వారికి ఆదాయ వ్యయాలు ఎలా ఉన్నాయి, ఏ రంగాల వారికి ఈ సంవత్సరం అనుకూలంగా ఉండబోతుంది, ఏ రంగాల వాళ్ళకి కొంచెం ప్రతికూలంగా ఉండబోతుంది అనే విషయాల్ని ప్రముఖ astrologer venu swamy గారు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మిగతా విషయాలు తెలుసుకుందాం. నమస్తే గురుగారు.
నమస్తే తల్లి. ఓం నమో వెంకటేశాయ. వెంకటాద్రి సంస్థానం బ్రహ్మాండే నాస్తికించిన వెంకటేశ సమోదేవో న భూతో న భవిష్యతి. సో వీక్షకులందరికీ కూడా శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
గురుగారు, మేషరాశి వాళ్ళకి ఈ విశ్వవసునామ సంవత్సరంలో ఏ విధంగా ఉండబోతుంది, వీళ్ళకి ఆదాయ వ్యయాలు కావచ్చు, ఏ రంగంలో ఉన్న వాళ్ళకి ఎక్కువ అభివృద్ధి కనిపిస్తూ ఉంది, అసలు వీళ్ళ రాశి ఫలాలు ఎలా ఉన్నాయి గురుగారు?
సో ఈ సంవత్సరము విశ్వావసునామ సంవత్సరాన్ని కమాండ్ చేయున్నది షష్టగ్రహ కూటమి. రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లో వచ్చినటువంటి షష్టగ్రహ కూటమి వల్ల ప్రపంచం కరోనా అనేటువంటి వ్యాధి బారిన పడి సర్వనాశనం అయిపోయింది. సో మరి అలాంటి షష్టగ్రహ కూటమి ఈ సంవత్సరము ఉగాది నాడు మీనరాశిలో రేవతి నక్షత్రంలో షష్టగ్రహ కూటమి ఏర్పడుతోంది. మరి దాని ప్రభావం ఎలా ఉండబోతుంది, సంచలనాలు ఎలా ఉండబోతా ఉన్నాయి, సో ఏ రాశులకు ఎఫెక్ట్ కలగబోతూ ఉంది అంటే మేషరాశి, సింహరాశి, తులారాశి, మీనరాశి. సో ఈ రాశులకు చాలా విపరీతమైనటువంటి సమస్యలు ఈ సంవత్సరం వచ్చే అవకాశాలు ఉన్నాయి. అండ్ ప్రకృతి పరంగా కూడా పెను సంచలనాలు ఈ సంవత్సరం రాబోతూ ఉన్నాయి. మరీ ముఖ్యంగా తెలుగు సినిమా అంటే తెలుగు చిత్ర పరిశ్రమ అనేటువంటిది మీనరాశి, తెలుగు రాజకీయాలు అనేటువంటిది తులారాశి. ఈ రెండు రాశులకు విపరీతమైన సమస్యలు ఉండబోతూ ఉన్నాయి. సో రాజకీయ నాయకులలో రాజుల మధ్యన యుద్ధాలు, రాజ్యాల మధ్యన యుద్ధాలు, దేశాల మధ్యన యుద్ధ వాతావరణం, అలాగే చిత్ర పరిశ్రమకు సంబంధించి చాలా అతి తీవ్రమైనటువంటి సంచలనాలు, భారతదేశం అంతా తెలుగు దే తెలుగు చిత్ర పరిశ్రమ వైపు చూడాల్సినటువంటి ఒక పరిస్థితి ఏర్పడుతుంది. సో చాలా పెను సంచలనాలకు ఈ రెండు వేల ఇరవై ఐదు కారణభూతమయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. సో ఓవరాల్గా ముందుగా మనము ఈ సంవత్సర ఫలితాలను విశ్లేషిస్తే ప్రకృతి పరంగా తీసుకుంటే విపరీతమైన ఎండలు అనేటువంటిది ఈ సంవత్సరం ప్రథమ లక్షణం. సో విపరీతమైన ఎండలు ఉంటాయి ఈ సంవత్సరం. అలాగే విపరీతమైన అగ్ని ప్రమాదాలు ఉండేటువంటి అవకాశం ఉంది. చాలా తీవ్రమైనటువంటి అగ్ని ప్రమాదాలు ఈ సంవత్సరం ఉంటాయి. అలాగే విమాన ప్రమాదాలు, చాలా పెద్ద ఎత్తున విమాన ప్రమాదాల సంఖ్య పెరుగుతుంది. అలాగే పడవ ప్రమాదాలు అంటే నీటి ప్రమాదాలు, అలాగే రైలు ప్రమాదాలు ఈ సంవత్సరం అధికంగా ఉంటాయి. మరీ ముఖ్యంగా మంచు పర్వతాలు కరగడం ఈ సంవత్సరం ఆశ్చర్యకరాన్ని ఇస్తాయి. అలాగే అగ్ని పర్వతాలు బద్దలవ్వడము, సునామీ హెచ్చరికలు ఈ సంవత్సరం అధికంగా ఉంటాయి. ఈ సంవత్సరము చర్మానికి సంబంధించి, కంటికి సంబంధించి, హృదయానికి సంబంధించి, లివర్కు సంబంధించినటువంటి సంచలనాలు, ఆరోగ్యపరమైన ఇబ్బందులు దేశాన్ని లేదా ప్రపంచాన్ని కుదిపేసేటువంటి అవకాశం ఉంది. అలాగే ఈ సంవత్సరము యువత ఇరవై ఐదు నుండి ముప్పై ఐదు సంవత్సరాల్లో ఉండే యువత కార్డియాక్ అరెస్ట్ల బారిన పడి మరణాల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. ఈ సంవత్సరము విడాకుల సంఖ్య చాలా తీవ్రంగా ఉంటుంది. అలాగే ఇన్ని నెగిటివ్లో ఒక పాజిటివ్, ఈ సంవత్సరము ఆడవారికి విపరీతమైన ప్రయారిటీ పెరుగుతుంది, ఇంపార్టెన్స్ పెరుగుతుంది. సమాజంలో వాళ్లకు కొత్త కొత్త పదవులు లభించడం అనేటువంటిది ఈ సంవత్సరం మనం చూస్తాం. సో ఆడవారికి చాలా అనుకూలంగా కనిపిస్తూ ఉంది ఈ సంవత్సరము. సో ఇన్ని రకాల చెడు సంఘటనలు ఈ సంవత్సరం కనిపిస్తూ ఉన్నాయి. మరీ ముఖ్యంగా మీడియా అనేటువంటిది సింహరాశి. సో మీడియాకు సింహరాశికి ఎనిమిదవ స్థానంలో షష్టగ్రహ కూటమి ఏర్పడుతుంది కాబట్టి మీడియా పర్సన్స్కు సంబంధించినటువంటి సంచలనాలు ఉంటాయి. మరీ ముఖ్యంగా మీడియాలోనే సెలబ్రిటీస్ కూడా వస్తారు. ఉదాహరణ సినిమా ఇండస్ట్రీ అయినా సపరేట్గా ఉంటుంది, రాజకీయం వేరు, సి మీడియా వేరు. మీడియాలోనే సోషల్ మీడియా వస్తుంది. సో సోషల్ మీడియాకు సంబంధించి కూడా చాలా సమస్యలు ఉండబోతూ ఉన్నాయి. సోషల్ మీడియాల కొన్ని నియమ నిబంధనలు లేదా కొన్ని కట్టుబాట్లను గవర్నమెంట్ ఏర్పాటు చేసేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. అలాగే సెలబ్రిటీస్కి ఈ సంవత్సరం చాలా సంచలనాలు ఉంటాయి. ఆ సెలబ్రిటీస్ రాజకీయంగా అవ్వచ్చు, సోషల్ మీడియాలో అవ్వచ్చు, మీడియాలో అవ్వచ్చు, సినిమాలో అవ్వచ్చు. సెలబ్రిటీ ఎవరైనా సరే ఏదో రకమైన సమస్యను ఈ సంవత్సరం అనుభవించబోతా ఉన్నారు. అది సామాజికంగా చెడ్డ పేరు అవ్వచ్చు, న్యాయపరమైన చిక్కులు అవ్వచ్చు, ఆర్థికపరమైన నష్టాలు అవ్వచ్చు. సో
అంటే సెలబ్రిటీస్ చిక్కుల్లో అంటే మొన్న రీసెంట్గా అల్లు అర్జున్ వివాదం లాంటివా?
అల్లు అర్జున్ అనేది అది అది జైలుకు పోయే నష్టమేం లేదు. అల్లు అర్జున్ అంటే ఎవ్వరు జైలుకు పోయించిన నష్టం లేదు, నేను ఫేస్ చేస్తానని చెప్తున్నా. ఇప్పుడు నిన్న నిన్న పదకొండు మంది సెలబ్రిటీలకు, సోషల్ మీడియా సెలబ్రిటీలకు నోటీసులు ఇచ్చారు.
బెట్టింగ్ యాప్స్ మీద.
వాళ్ళ మీద బెట్టింగ్ యాప్స్ మీద ఇవాళ ఆల్రెడీ ఈడీ నోటీసులు ఇచ్చింది, ఈడీ ఇన్వాల్వ్ అయ్యింది ఇవాళ. సో సహజం అవన్నీ. నేను జైలుకు పోయి రావ ఇవన్నీ ఈ కలియుగంలో సర్వసాధారణం. ఇప్పుడు అల్లు అర్జున్ పోయి వచ్చిన తెల్లారి ఇంటికి వచ్చి ఆయన పని ఆయన చేసుకుంటాడు, మళ్ళీ రేపొద్దున పుష్ప మూడు వేల కోట్లు వసూలు చేస్తుంది. ఆయనకు వచ్చే నష్టమేం లేదు. ఎవడు జైలుకు పోయి వచ్చినా నష్టం లేదు. పెద్ద ఆ పది రోజుల వ్యా ప్ర ఏమంటారు ప్ర ప్రచారం తప్పిస్తే వ్యక్తిగతంగా వాడికి వచ్చే నష్టం ఏం లేదు. ఎందుకంటే ఒకప్పుడు మర్డర్లు మానభంగాలు చేసిన వాళ్ళు జైలుకి వెళ్ళేవాళ్ళు, ఇప్పుడు అట్లా కాదు కదా. ఇప్పుడు కాంట్రవర్సీస్ వల్ల జైలుకి వెళ్తారు. అంటే
మరి అంటే మీడియా పరంగా మీరు కాంట్రవ అది వీళ్ళు చిక్కుల్లో పడతారు అన్నట్టుగా ఉన్నది.
అంటే మీడియా పర్సన్స్ కూడా చిక్కులో పడతారు. నేను అనేది ఏంటంటే మీడియా ఛానల్స్ ఓనర్స్ అవ్వచ్చు, మీడియా ఛానల్స్ అధిపతులు అవ్వచ్చు, లేదా జర్నలిస్టులు అవ్వచ్చు, లేదా సెలబ్రిటీ ఇన్ఫ్లుయెన్సర్స్ అవ్వచ్చు, వీళ్ళందరూ కూడా చిక్కుల పాలవుతున్నారు కదా. నేను అనేది ఇక్కడ వ్యక్తిగతంగా మాట్లాడలేను. మీడియా అనేటువంటిది మోటా మా మీ మూ మే మీడియా అంటే సింహరాశి, సింహరాశికి ఎనిమిదవ స్థానంలో షష్టగ్రహ కూటమి.
ప్రొఫెషనల్గా అంటున్నారు.
సో అందుకని చెప్తున్నా చిత్ర పరిశ్రమ మీనరాశి. సో చిత్ర పరిశ్రమ మీనరాశి కాబట్టి ఖచ్చితంగా సమస్యలు ఉంటాయి. రాజకీయాలు, తెలుగు రాజకీయాలు, మళ్ళీ మీరు అనొచ్చు రాజకీయాలు అంటే దేశం మొత్తం వస్తే ప్రపంచం, నేను తెలుగు రాజకీయాల గురించి మాట్లాడుతున్నా. తెలుగు రాజకీయాలు తులా మీనా కాంబినేషన్, అలాగే తెలుగు సినిమా ఇండస్ట్రీ చిత్ర పరిశ్రమ మీనా తులా కాంబినేషన్. సో ఆ కాంబినేషన్లను బేస్ చేసుకొని ఈ సంవత్సరం షష్టగ్రహ కూటమిని బేస్ చేసుకొని సంచలనాలు ఏ విధంగా ఉండబోతా ఉన్నాయి అనేటువంటిది నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాను. సో దీంట్లో నేను ఇచ్చే అడ్వైజ్ రాజకీయ నాయకులకు ఏమిటి అంటే, ఎట్టి పరిస్థితుల్లో కూడా పార్టీ మారడానికి మీరు సంసిద్ధంగా ఉండకండి, అంటే పార్టీని మారకండి, మీరున్న పార్టీలోనే ఉండండి. ఈ సంవత్సరం మీరు పార్టీలు మారడం వల్ల న్యాయపరమైన చిక్కుల్ని మీరు ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి కాబట్టి, రెండోది ఈ సంవత్సరం బళ్ళు ఓడలుగాను ఓడలు బళ్ళుగాను మారే అవకాశాలు ఉన్నాయి కాబట్టి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి, పార్టీలు మారకండి, అలాగే ఉండండి. అండ్ అట్లనే అడ్మినిస్ట్రేషన్ పరంగా ముఖ్యమంత్రులకు సమస్యలు ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి. ఆర్థికపరమైనటువంటి చిక్కుల వల్ల ముఖ్యమంత్రులకు టఫ్ టాస్క్ అనేటువంటిది ఉంటుంది. దేశవ్యాప్తంగా చాలా రాష్ట్రాలలో ఆర్థికపరమైనటువంటి సమస్యల వల్ల అడ్మినిస్ట్రేషన్ విషయంలో, మా గవర్నమెంట్ను ముందుకు తీసుకెళ్లడం విషయంలో, వీటి విషయంలో, అలాగే ప్రభుత్వ పథకాలను డెవలప్ చేయడంలో, అమలు చేయడంలో సమస్యలు ఏర్పడే అవకాశం ఉంది. ఎందుకంటే ఆర్థికపరమైన ఇబ్బందులు ఈ సంవత్సరం ఎక్కువగా ఉంటాయి. ప్రపంచవ్యాప్తంగా అన్ఎక్స్పెక్టెడ్ ఆర్థిక మాంద్యం ఏర్పడే అవకాశం ఉంది. సో ఇలాంటివన్నీ ఈ సంవత్సరము రాజు అధిపతి కాబట్టి, సూర్యుడు అధిపతి కాబట్టి, రాజుగా ఉన్నాడు కాబట్టి శ్రీ విశ్వావసునామ సంవత్సరానికి సమస్యలు అనేటువంటివి చాలా తీవ్రంగా ఉండబోతూ ఉన్నాయి. ఇదంతా కూడా బేసిక్గా దీన్ని సంవత్సర ఫలితము అంటాం మనం. ఓవరాల్ సంవత్సరానికి సంబంధించినటువంటి ఫలితం ఇది. ఇక మేషాది ద్వాదశ రాశులకు సంబంధించిన విషయానికి వస్తే మేషరాశికి సంబంధించి ఈ సంవత్సరము ఏలినాటి శని ప్రారంభమవుతా ఉంది మార్చి ముప్పై రెండు వేల ఇరవై ఐదు. సో మరి మార్చి ముప్పై నుండి ప్రారంభమవుతున్నటువంటి ఏలినాటి శని ఎవరైతే రెండు వేల రెండుకు పూర్వం జన్మించి ఉన్నారో వాళ్ళందరూ రెండవసారి ఏలినాటి శనిలోకి వస్తున్నారు. సో రెండవసారి ఏలినాటి శని వెరీ డేంజరస్. అంటే రెండు వేల రెండు ముందు పుట్టిన వాళ్ళందరూ కూడా చాలా సమస్యల బారిన పడే అవకాశం ఉంది. ఉదాహరణ విద్యార్థులకైతే ఉత్తీర్ణత శాతం తగ్గుతుంది, కోరుకున్నటువంటి ప్రదేశాల్లో ప్లేస్మెంట్స్ దొరకవు, వీసాలు రిజెక్ట్ అవుతాయి, అలాగే ఉద్యోగ అవకాశాలు ఉండవు, వచ్చిన వచ్చిన ఉద్యోగాలు కోల్పోయే అవకాశం ఉంది, అలాగే విదేశీ వీసాలు రిజెక్ట్ అయ్యే అవకాశం ఉంది, అలాగే చెడు వ్యసనాల వల్ల తీవ్రమైన అనారోగ్య సూచనలు కనిపిస్తూ ఉన్నాయి, ప్రేమలో వైఫల్యం గోచరిస్తూ ఉంది. ఉద్యోగస్తులకు సంబంధించి మరీ ముఖ్యంగా పై అధికారుల వల్ల సమస్యలు ఉంటాయి. ప్రైవేటు రంగం, సాఫ్ట్వేర్ రంగంలో ఉండే ఉద్యోగస్తులకు సమస్యలు ఉంటాయి. ఇందాక నువ్వు ఒక ప్రశ్న అడిగినట్లుగా విదేశాల్లో ఉండే వారికి ట్రంప్ వల్ల ఏర్పడే సమస్యల్లో మేషరాశి వాళ్ళు కూడా ఉన్నారు. సో మేషరాశి వాళ్ళు తమ స్వదేశానికి తిరిగి రావాల్సినటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. అలాగే గవర్నమెంట్ అంటే ప్రభుత్వ ఉద్యోగంలో టాప్ పొజిషన్లో ఉండే ఉద్యోగస్తులు, ఉదాహరణ ఐపీఎస్, ఐఏఎస్ లాంటి వారికి ఏసీబీ, సిఐడి, సిబిఐ కేసు లాంటివి ఉండవచ్చు. అలాగే వ్యాపార రంగంలో ఉండేవారికి ఈడీ లాంటి సమస్యలు లేదా సిబిఐ, సిఐడి లాంటి సమస్యలు లేదా ఇన్కమ్ ట్యాక్స్, సేల్స్ ట్యాక్స్ లాంటి సమస్యలు, జిఎస్టీ సమస్యలు వ్యాపారస్తులకు ఉంటాయి. అలాగే రైతులకు పంట దిగుబడి తక్కువగా ఉండే అవకాశం ఉంది. కళాకారులకు ఈ సంవత్సరము అవకాశాలు తక్కువగా ఉంటాయి. ఆడవారికి సంబంధించి భార్యాభర్తల మధ్యన అండర్స్టాండింగ్ ప్రాబ్లమ్స్ ఉండే అవకాశాలు ఉన్నాయి. సో మేషరాశి వారికి వందకి వంద శాతం తీవ్రమైన సంచలనాలు, సమస్యలు, న్యాయపరమైన చిక్కులు, ఇంట్లో తల్లిదండ్రుల్లో ఒకరికి ప్రాణగండాలు, ఇవి ఈ సంవత్సరం ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. నలుపు రంగు దుస్తులకు దూరంగా ఉండండి. నలుపు రంగు కార్లకు, వాహనాలకు దూరంగా ఉండండి. వాహన ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. అండ్ తిరునల్లారు శనీశ్వర ఆలయంలో ప్రత్యేకమైన శని పూజ నిర్వహించుకోవడం ద్వారా మేషరాశి వారు సమస్యల నుండి గట్టెక్కుతారు. నెక్స్ట్ వృషభ రాశి. సో పూర్తి పాజిటివ్గా ఉన్నటువంటి రాశి వృషభ రాశి. వందకి వంద శాతం పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. విద్యార్థులకు ఉత్తీర్ణత శాతం ఉంటుంది. మార్కులు ఎక్కువగా వస్తాయి. కోరుకున్నటువంటి యూనివర్సిటీల్లో ప్లేస్మెంట్స్ లభిస్తాయి. విదేశీ వీసాలు స్టాంపింగ్ అవుతాయి. అలాగే విదేశాల్లో ఉద్యోగాలు వస్తాయి. విదేశాల్లో వ్యాపారాలు జరుగుతాయి. ప్రేమలో సఫలం జరుగుతుంది. అలాగే ఉద్యోగస్తులకు కోరుకున్న ప్రదేశంలో పోస్టింగులు జరుగుతాయి. అలాగే ట్రాన్స్ఫర్స్, బదిలీలు అనుకున్న స్థాయిలో ఉంటాయి. ప్రమోషన్లు ఉంటాయి. పై అధికారుల మన్ననలను పొందుతారు. ప్రైవేటు రంగంలో ఉండే ఉద్యోగస్తులకు జీతాలు పెరుగుతాయి. ప్రభుత్వ రంగంలో ఉండే వారికి పై అధికారుల మన్ననలతో పాటు అనుకూలతలు ఉంటాయి. రాజకీయ నాయకులకు పబ్లిక్లో, సమాజంలో మంచి పేరు వస్తుంది. అన్ఎక్స్పెక్టెడ్గా పదవులు వరించవచ్చు, నామినేటెడ్ పదవులు వరించవచ్చు. అలాగే రైతులకు రెండు పంటలు అధిక దిగుబడి ఏర్పడి అప్పులు తీరుస్తూ గృహంలో శుభకార్యాలు నెరవేరుస్తారు. అలాగే కళాకారులు విదేశాల్లో ప్రోగ్రాములు చేస్తారు, అవార్డులు, రివార్డులు పొందుతారు. స్త్రీలకు విశేషించి వ్యాపారం చేసి ఎంటర్ప్రెన్యూర్స్గా ఉన్నటువంటి ఆడవారికి విశేషించి లాభాలు గోచరిస్తూ ఉన్నాయి. అలాగే ప్రతి ఇనుము వ్యాపారులు, ఎరుపు రంగు వస్తువులతో వ్యాపారం చేసే వారికి, అలాంటి వ్యాపారస్తులకు విశేషంగా ధన లాభ సూచనలు గోచరిస్తూ ఉన్నాయి. సో వృషభ రాశి వారికి ఎలాంటి రెమెడీస్ ఈ సంవత్సరం అవసరం లేదు. సో నెక్స్ట్ మిథున రాశి. సో మిథున రాశికి వ్యయ గురువు ఈ సంవత్సరం మే తొమ్మిదో తేదీ జన్మంలోకి వస్తూ ఉన్నాడు. శని అనుకూలంగా ఉన్నాడు మార్చి ముప్పై నుండి. సో విశ్వావసునామ సంవత్సరంలో మిథున రాశి వారికి విపరీత రాజయోగం గోచరిస్తూ ఉంది. రాజకీయ నాయకులకు అనుకూలతలు ఉన్నాయి. సమాజంలో, సంఘంలో, జనాల్లో విపరీతమైన మంచి పేరు వస్తుంది. అన్ఎక్స్పెక్టెడ్గా పదవి వరించే అవకాశం ఉంది. అన్ఎక్స్పెక్టెడ్గా కనీసం నామినేటెడ్ పదవన్నా వరించే అవకాశం ఉంది.
సో శత్రువుల మీద మీ జయాన్ని ఖచ్చితంగా గెలుపును అనేటువంటిది ఆస్వాదిస్తారు ఈ సంవత్సరం మిథున రాశి వారు. అలాగే స్త్రీలకు విశేషించి అనుకూలంగా ఉండబోతా ఉంది. ఉద్యోగస్తులకు కానీ, IT రంగంలో ఉండేటువంటి వారికి కానీ, గృహిణులకు కానీ, ఎంటర్ప్రెన్యూర్స్ కానీ, సినిమా నటి నటులకు కానీ ఈ సంవత్సరం ఆడవారికి చాలా అనుకూలంగా మిథున రాశి వారికి ఉండబోతా ఉంది. విద్యార్థులకు ఉత్తీర్ణత శాతం ఉంటుంది. అనుకున్న స్థాయిలో వీసాలు దక్కుతాయి, ఉద్యోగాలు దక్కుతాయి, వ్యాపారం రంగంలో రాణిస్తారు. రైతులకు రెండు పంటలు అనుకూలంగా ఉంటాయి. ఎరుపు రంగు పంటలు మరీ అనుకూలంగా ఉంటాయి. అనుకున్న దానికంటే ఎక్కువ రాబడి ఉంటుంది. చాలా డబ్బులు సంపాదిస్తారు. వచ్చినటువంటి దాన్ని సద్వినియోగపరచుకుంటారు. ఇంట్లో శుభకార్యాలు నిర్వహిస్తారు. సో ఏ రంగం వారికి ప్రభుత్వ ఉద్యోగులకు ప్రమోషన్లు కనిపిస్తూ ఉన్నాయి. పై అధికారుల మన్ననలు ఉంటాయి. ఉద్యోగంలో జీతం పెరుగుతుంది, ప్రమోషన్లు వస్తాయి, ఇంక్రిమెంట్లు వస్తాయి. సో ఇవన్నీ కూడా మీకు ఎక్కడ నుండి ఎవరిని తీసుకున్నా మిథున రాశి వారికి పూర్తిగా వందకి వంద శాతం అనుకూలతలు ఈ సంవత్సరం కనిపిస్తూ ఉన్నాయి. రెమెడీస్ ఏమీ ఈ సంవత్సరం అక్కర్లేదు మిథున రాశి వారికి. సో నెక్స్ట్ కర్కాటక రాశి. కర్కాటక రాశి జాతకులకు సంబంధించి ఈ సంవత్సరము గురువు మే నుండి వ్యయంలోకి వస్తూ ఉన్నాడు. అది ఒక్కటి పెను సంచలనంగా మారనుంది. సో భార్యాభర్తల మధ్యన అండర్స్టాండింగ్ ప్రాబ్లమ్స్ ఉండడము, లేదా ఇంట్లో పెద్దవారికి ఎవరికైనా ఆరోగ్య భంగములు ఉండడము అనేటువంటిది, లేదా కాళ్ళు చేతులకు దెబ్బలు తగలడము మినహా మిగిలినటువంటిది అంతా అనుకూలంగా కనిపిస్తూ ఉంది కర్కాటక రాశి వారికి. విద్యార్థులకు, ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు, స్త్రీలకు, రైతులకు, కళాకారులకు అందరికీ ఈ సంవత్సరం అనుకూలంగా ఉంది. అన్ని రంగాల వ్యాపారస్తులకు, వైన్స్ కానీ అంటే లిక్కర్ వ్యాపారస్తులకు, ఎడ్యుకేషన్లో ఉండేవారికి, విద్యా వ్యాపారంలో ఉండేవారికి, అలాగే వైద్య వ్యాపారంలో ఉండేవారికి, హాస్పిటల్స్ నడిపించేవారికి, అలాగే డాక్టర్లకు, లాయర్లకు, ఇంజనీర్లకు, IT సెక్టార్లో ఉండే వాళ్ళకు అందరికీ ఈ సంవత్సరం అనుకూలంగా కనిపిస్తూ ఉంది. కర్కాటక రాశి వారికి వందకి సుమారు తొంభై ఎనిమిది శాతం అనుకూలంగా కనిపిస్తూ ఉంది. నలుపు రంగు దుస్తులకు దూరంగా ఉండండి, నలుపు కార్లకు దూరంగా ఉండండి, ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. కర్కాటక రాశి వారికి పూర్తి స్థాయిలో ఈ సంవత్సరం అనుకూలంగా ఉంది. ఒకే ఒక్క రెమెడీ చెప్తాను. ప్రతి గురువారం నాడు లెమన్ ఎల్లో షర్టు ధరించండి. మగవాళ్ళైతే, ఆడవాళ్ళైతే లెమన్ ఎల్లో డ్రెస్ ధరించండి గురువారం నాడు. అన్ని సమస్యలు తీరిపోతాయి. ఇది కర్కాటక రాశి వారికి సంబంధించినటువంటి ఫలం. అలాగే నెక్స్ట్ సింహరాశి కనుక తీసుకున్నట్లయితే, ఇప్పుడు ఇందాక మనం మాట్లాడుకున్నట్లుగా సింహరాశి అష్టమ స్థానంలో షష్టగ్రహ కూటమి. మీరు వినే ఉంటారు, ఎవరైనా కామెడీ చేయాలి భార్యతోనంటే ఇవాళ నీకు సిక్స్ ఎయిట్ అయిందారా ఇంట్లో అంటారు. సిక్స్ ఎయిట్ అనేటువంటిది ఒక తాళం, పాటలో ఒక తాళం. దాన్ని షష్టాష్టకాలు అంటాం మనం భాషలో. షష్టాష్టకాలు అంటే చాలా డేంజరస్ పొజిషన్ అని అర్థం. అంటే ఎనిమిదవ ఇంట్లో ఆరు గ్రహాలు, దాన్ని షష్టాష్టకాలు.
సో మనము సింహరాశి
ఈ అష్ట అష్టమ శని అంటున్నారు, అది ఇది ఒకటేనా గురుగారు?
అదే చెప్తున్నా, షష్టము అంటే ఆరు గ్రహాలు, అష్టము అంటే ఎనిమిది. అంటే సింహరాశిలో అష్టమ శనిలో షష్టగ్రహ కూటమి. It is very dangerous సింహరాశి. ఫస్ట్ సింహరాశి వాళ్ళని తీసుకుంటే రాజకీయ నాయకులకు పెను సంచలనాలు, పదవి పోగొట్టుకోవడము, జైలుకు పోవడము, లేదా సినిమా వాళ్ళు, సినిమా నటులు, మీడియా, సోషల్ మీడియా వాళ్ళైతే జైలుకు పోవడము, లేదా గొడవలు, న్యాయపరమైన ఇబ్బందులు, అలాగే ఆర్థిక నష్టము, అప్పుల పాలవ్వడము, ఎవరి దగ్గర అయితే చేయి చాచొద్దనుకున్నామో వాళ్ళ దగ్గరే చేయి చాచడము, ఏ పనులైతే మనం చేయొద్దనుకుంటున్నామో అలాంటి పనులు చేయాల్సి రావడము, అంటే దిగజారి ప్రవర్తించడము, తప్పనిసరి పరిస్థితులలో కాళ్ళబేరానికి వెళ్ళడము, ఇవన్నీ కూడా సింహరాశి వాళ్ళలో కనిపిస్తూ ఉన్నాయి. విద్యార్థులకు చెడు అలవాట్ల వల్ల ఆరోగ్య ఇబ్బందులు, అలాగే ఉత్తీర్ణత శాతం తగ్గడము, ప్లేస్మెంట్స్ రాకపోవడము, అనుకున్న యూనివర్సిటీల్లో సీట్లు దక్కకపోవడము, ప్రేమలో విఫలం చెందడము, తల్లిదండ్రుల్లో కానీ భార్యాభర్తల్లో కానీ ఒకరికి ఆరోగ్య భంగము, కుటుంబంలో ఒకరికి ఆరోగ్య భంగము, అలాగే ఉద్యోగస్తులైతే ప్రైవేట్ ఉద్యోగస్తులకు జాబు పోవడము, విదేశాల్లో పనిచేసేటువంటి వారికి మరీ ముఖ్యంగా యుఎస్, యూకే, న్యూజిలాండ్ లాంటి దేశాల్లో పనిచేసే వారికి ఉద్యోగ భంగము, అలాగే ప్రభుత్వ ఉద్యోగులైతే వాళ్ళ మీద ఏసీబీ, సిఐడి, డిఈడి లాంటి కేసులు, అలాగే వ్యాపార రంగంలో ఉండేవారికి income tax, G S T, sales tax సమస్యలు, రైతులకు పంటల విషయంలో పురుగులు పట్టడము, పంటకి పురుగు పట్టడము, లేదా మన వర్షాభావ పరిస్థితుల వల్లనో లేకుంటే తీవ్రమైన వర్షా వల్లనో ఆ పంట చేతికి రాకపోవడము, ఇలాంటి సమస్యలు, అంటే పూర్తిగా నెగిటివ్ సమస్యలు సింహరాశి వారికి గోచరిస్తూ ఉన్నాయి. తిరునల్లార్ శనీశ్వర ఆలయంలో ప్రత్యేకమైన శని పూజ నిర్వహించడం ద్వారా ఈ సమస్యలన్నిటి నుండి బయటపడేటువంటి అవకాశం ఉంటుంది. నలుపు రంగు దుస్తులకు దూరంగా ఉండండి, నలుపు రంగు కార్లకు దూరంగా ఉండండి, సమస్యల నుండి బయటపడతారు. సో నెక్స్ట్ కన్యారాశి. సో కన్యారాశి వారికి వందకి వంద శాతం అనుకూలంగా ఉన్నటువంటి పరిస్థితి ఈ సంవత్సరం. ఆరవ ఇంట్లో నుండి ఏడో ఇంట్లోకి శని ప్రవేశిస్తూ ఉన్నాడు, గురువు కూడా అనుకూలంగా ఉన్నాడు. సో కొత్త అవకాశాలు మిమ్మల్ని ఎత్తుకుంటూ వస్తాయి, కొత్త ఉద్యోగాలు, కొత్త పదవులు, కొత్త బాధ్యతలు మిమ్మల్ని ఎతు ఎతుక్కుంటూ మరి వచ్చేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. రాజయోగం గోచరిస్తూ ఉంది, అన్ఎక్స్పెక్టెడ్ ధనం వస్తుంది, అన్ఎక్స్పెక్టెడ్ పదవి వస్తుంది, అన్ఎక్స్పెక్టెడ్ గౌరవం దక్కుతుంది సమాజంలో. సో కన్యారాశి వారికి చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. సో గురు మహర్దశ నడిచే వారికి మరీ రాజయోగం కనిపిస్తూ ఉంది, చాలా అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులకు ఉత్తీర్ణత శాతం ఉంటుంది, ఉద్యోగ అవకాశాలు మెండుగా ఉన్నాయి. అవివాహితులకు వివాహయోగ సూచనలు, సంతానం లేని వారికి సంతానము, వీసాల ప్రయత్నం చేసేవారికి వీసాలు దక్కుతాయి, ఉద్యోగాలు లభిస్తాయి. విదేశాల్లో వ్యాపారం చేసేవారికి అనుకూలతలు ఉన్నాయి. రైతులకు రెండు పంటలు లాభిస్తాయి. కళాకారులకు విశేషమైన అనుకూలతలు ఉన్నాయి. విదేశాల్లో ప్రోగ్రాములు నిర్వహిస్తారు, అవార్డులు రివార్డులు పొందుతారు.
అలాగే వ్యాపారస్తులకు రూపాయికి వంద రూపాయలు సంపాదిస్తారు. అలాగే మద్యం వ్యాపారులు, ఎరుపు రంగు వస్తువులతో వ్యాపారం చేసేవారికి విపరీతమైన రాజయోగం, డబ్బులు గోచరిస్తూ ఉన్నాయి, ధనయోగం గోచరిస్తూ ఉంది. మరీ ముఖ్యంగా కన్యారాశి స్త్రీలకు విశేషించి ఏది ముట్టుకున్నా బంగారంగా ఉంటుంది. సో ఓవరాల్గా కన్యారాశి వారికి ఈ సంవత్సరం పూర్తిగా వందకి వంద శాతం అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఎలాంటి రెమెడీసు అవసరం లేదు. సో నెక్స్ట్ తులారాశి. చాలా డేంజరస్గా ఉన్నటువంటి రాశుల్లో తులారాశి ఒకటి. ఆరవ స్థానంలో షష్టమ స్థానంలో షష్టగ్రహ కూటమి ఏర్పడతా ఉంది. సో వీళ్ళకు ఒక పెను గొప్ప ఆనందకరమైన విషయం ఏమిటంటే విపరీతమైన డబ్బు వీరిని వరిస్తుంది, విపరీతమైన డబ్బు వస్తుంది. కానీ మిగతా అవన్నీ సమస్యలే. కుటుంబంలో పెను సంచలనం జరగడం, కుటుంబంలో ఒకరికి ఆరోగ్య ఇబ్బందులు, మరీ ముఖ్యంగా చిత్ర పరిశ్రమ వారైతే పెను సంచలనాలు, రాజకీయ రంగం వారైతే పెను సంచలనాలు.
అంటే ఎలాంటి సంచలనాలు ఉంటాయి గురుగారు?
అంటే ఉదాహరణ రాజకీయ రంగంలో ఉండేవారైతే జైలుకు వెళ్ళడం లేదా పదవి కోల్పోవడం, సినిమా రంగంలో వారికైతే ప్రాణగండాలు లేదా అతిపెద్ద సమస్యలు, సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన సమస్యలు సినిమా ఇండస్ట్రీ వారైతే, మీడియా వారైతే న్యాయపరమైన ఇబ్బందులు, విద్యార్థులైతే ఫెయిల్ అవ్వడము, బ్యాక్లాగ్స్ మిగిలిపోవడము, వీసాలు రిజెక్ట్ అవ్వడము, ప్రేమలో వైఫల్యం పొందడము, చెడు అలవాట్ల వల్ల హెల్త్ ప్రాబ్లమ్స్, ఉద్యోగస్తులైతే విపరీతమైన కేసులు, న్యాయ వ్యవస్థ వల్ల ఇబ్బందులు, సమస్యలు. అలాగే ప్రైవేట్ ఉద్యోగస్తులైతే విదేశాల్లో పనిచేసే వాళ్ళు ఇండియాకు రావాల్సిన పరిస్థితి, ఉద్యోగం కోల్పోవడము, స్త్రీలకు భార్యాభర్తల మధ్యన గొడవలు, డివోర్స్ వరకు వెళ్ళడము, అలాగే తల్లిదండ్రుల్లో ఒకరికి ప్రాణగండము, సో ఇంట్లో కుటుంబంలో ఒకరికి ప్రాణగండము, ఇవన్నీ తులారాశి జాతకంలో కనిపిస్తున్నటువంటి సమస్యలు. ఎందుకు అంటే షష్టమ స్థానంలో షష్టగ్రహ కూటమి అనేటువంటిది ఏర్పడుతుంది కాబట్టి పెను సంచలనాలకు షష్టమ స్థానం ఎప్పుడూ కారణభూతమవుతుంది. ఎగ్జాంపుల్, అంత పెద్ద అల్లు అర్జున్ లాంటి వాడే షష్టమ స్థానంలోకి శని వచ్చినప్పుడు కన్యారాశి జాతకుడైన అల్లు అర్జును జైలుకు పోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది, అంత పెద్ద హీరో. సో అలాంటి ఒక హీరోని అలాంటి పరిస్థితిలోకి వెళ్తే సామాన్య జనాల పరిస్థితి ఎలా ఉంటుంది? షష్టమ స్థానం అంటే తులారాశిలోకి శని వస్తున్నాడు ఆరో ఇంట్లోకి, అంటే ఎంత డేంజరస్గా ఉంటుందో ఆలోచించండి. ఏం చేయాలి? నలుపు రంగు దుస్తులకు దూరంగా ఉండండి. తిరునల్లార్ శనేశ్వర ఆలయంలో ప్రత్యేకమైన శని పూజ నిర్వహించడం ద్వారా సమస్యల నుండి బయటపడతారు. సో నెక్స్ట్ వృశ్చిక రాశి. అర్ధాష్టమ శని వెళ్ళిపోతూ ఉంది. కళాకారులకు, రాజకీయ నాయకులకు, వ్యాపారస్తులకు, ఉద్యోగస్తులకు, విద్యార్థులకు అనుకూలంగా ఉండబోతుంది. వందకి వంద శాతం అనుకూలంగా ఉంటుంది. కళాకారులు విదేశాల్లో ప్రోగ్రాములు నిర్వహిస్తారు, అవార్డులు రివార్డులు పొందుతారు. విద్యార్థులకు ఉత్తీర్ణత శాతం పెరుగుతుంది. ప్రేమ వ్యవహారాల్లో జయం ఉంటుంది. అనుకున్న స్థాయి కంటే మార్కులు ఎక్కువగా వస్తాయి. అనుకున్న యూనివర్సిటీ కంటే మంచి యూనివర్సిటీలో పోస్టింగులు వస్తాయి. వీసాలు శాంక్షన్లు అవుతాయి. విదేశాల్లో ఉద్యోగం వస్తుంది. అలాగే విదేశాల్లో స్థిర నివాసం ఏర్పాటు జరుగుతుంది. అలాగే ఉద్యోగస్తులకు, ప్రైవేట్ ఉద్యోగస్తులకు అనుకున్న స్థాయిలో జీతాలు పెరుగుతాయి. ప్రభుత్వ ఉద్యోగస్తులకు బదిలీలు, అలాగే ప్రమోషన్లు ఉంటాయి, అనుకున్న స్థాయి కంటే జీతాలు పెరుగుతాయి. అలాగే ఆడ ఆడవారికి సంబంధించి విపరీతమైనటువంటి డెవలప్మెంట్ ఈ సంవత్సరం కనిపిస్తూ ఉంది. వృశ్చిక రాశికి సంబంధించి రైతులకు రెండు పంటలు దిగుబడి రాబడి పెరుగుతుంది, అప్పులు తీరుస్తారు, ఇంట్లో శుభకార్యాలు నిర్వహిస్తారు, గృహ యోగం కనిపిస్తూ ఉంది. సో ఓవరాల్గా వృశ్చిక రాశిలో అందరికీ కూడా రాజకీయ నాయకులకు కూడా ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. సో ఎలాంటి రెమెడీస్ ఈ సంవత్సరం అవసరం లేదు. సో నెక్స్ట్ ధనుస్సు రాశి. సో వృశ్చిక రాశిలో వెళ్ళిపోయినటువంటి అర్ధాష్టమ శని ధనుస్సు రాశికి వెళ్తోంది. ధనుస్సు రాశి వారికి అర్ధాష్టమ శని వస్తుంది. నాలుగవ స్థానంలో శని ఉన్నాడు. ఎట్ the same time నాలుగవ స్థానంలో షష్టగ్రహ కూటమి ఏర్పడుతోంది కాబట్టి ఈ సంవత్సరం తల్లికి సంబంధించిన ఆరోగ్యపరమైన ఇబ్బందులు ధనుస్సు రాశి వారిని బాధించే అవకాశం ఉంది. సో జాగ్రత్తగా ఉండండి. అలాగే అన్ఎక్స్పెక్టెడ్ ధన నష్టం గోచరిస్తూ ఉంది. అంటే మీరు ఇన్వెస్ట్ చేసేటువంటి ధనము వ్యాపారంలో అయినా, భూమి కొనుగోలులో అయినా, ఇల్లు కొనుగోలులో అయినా, ఇన్వెస్ట్మెంట్లో అయినా, సంతానం కోసం వెచ్చించే ధనంలో అయినా ధన నష్టం గోచరిస్తూ ఉంది. కాబట్టి ధనుస్సు రాశి వాళ్ళు ధనం వ్యవహారంలో, డబ్బు వ్యవహారంలో జాగ్రత్తగా ఉండండి. చాలా సమస్యలు ఏర్పడే అవకాశం ఉంది. అలాగే తల్లి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండండి. మిగతా విషయాలన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. విద్యార్థులకు ఉత్తీర్ణత శాతం బాగుంటుంది, వీసాలు పడతాయి, విదేశీ యానం ఉంటుంది, ఉద్యోగస్తులకు ప్రమోషన్లు ఉంటాయి, బదిలీలు ఉంటాయి, కోరుకున్న చోట బదిలీలు, ట్రాన్స్ఫర్స్ ఉంటాయి. వ్యాపారస్తులకు రూపాయికి పది రూపాయల లాభం వస్తుంది. రైతులకు రెండు పంటల దిగుబడి బాగుంటుంది, అప్పులు తీరుస్తారు, శుభకార్యాలు నిర్వహిస్తారు. సో ఓవరాల్గా ఒక రెండు సమస్యలు మినహా ధనుసు రాశి వారికి పూర్తిగా అనుకూలంగా ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ధనుసు రాశి వారు తిరునల్లారు శనీశ్వర ఆలయంలో ప్రత్యేకమైన శని పూజ నిర్వహించుకోవడం ద్వారా సమస్యల నుండి బయటపడే అవకాశాలు ప్రస్ఫుటంగా కనిపిస్తూ ఉన్నాయి. సో నెక్స్ట్ మకర రాశి. సో గత పది సంవత్సరాల నుండి మకర రాశి వాళ్ళు పడుతున్నటువంటి కష్టాలన్నీ తొలగిపోతాయి. ఈ సంవత్సరము పూర్తి స్థాయిలో వందకి వంద శాతం అనుకూలంగా ఉంటుంది. రాజకీయ నాయకులకు, సినిమా నటులకు, ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు, కళాకారులకు, అలాగే ఆడవారికి, రైతులకు అందరికీ అనుకూలంగా ఈ సంవత్సరం కనిపించబోతూ ఉంది. విద్యార్థులకు ఉత్తీర్ణత శాతం పెరుగుతుంది, విదేశాల్లో స్థిర నివాసం ఉంటుంది, వీసాలు పడతాయి, ఉద్యోగాలు దొరుకుతాయి, ఉద్యోగస్తులకు ప్రమోషన్లు ఉంటాయి, అలాగే బదిలీలు ఉంటాయి, వ్యాపారస్తులకు నూటికి నూరు శాతం లాభాలు ఉంటాయి. ఆర్థికపరమైన రాజభోగం కనిపిస్తూ ఉంది. ఆడవారికి ప్రతి వ్యాపారంలోనూ వాళ్ళు చేసే వ్యాపారంలో లాభాలు ఎక్కువగా వస్తాయి. అలాగే అన్యోన్య దాంపత్యం ఏర్పడుతూ ఉంది. ఆడవారి మాటకు చెల్లుబాటు ఉంటుంది. సో ఇన్ని రకాలుగా మీకు మకర రాశికి పాజిటివ్నెస్ కనిపిస్తుంది. మకర రాశికి ఉన్న ఒకే ఒక ఏకైక సమస్య భార్యాభర్తలకు సంబంధించినటువంటి గొడవలు జరిగే అవకాశం ఉంది. అది కూడా పాజిటివ్ వేలో స్టార్ట్ అయ్యి నెగిటివ్ వేకి ఎండ్ అవుతుంది. ఉదాహరణ, టీవీ కొనాలి, సెవెంటీ ఫైవ్ ఇంచెస్ అని చెప్పి భార్య అంటది, భర్త సిక్స్టీ ఇంచెస్ అంటాడు. ఇద్దరి మధ్యన గొడవ. అంటే పాజిటివ్, టీవీ కొనడమే పాజిటివ్ విషయం, పాజిటివ్లో నెగిటివ్,
అంటే చిన్న విషయమే కదా గురుగారు, పెద్దగా అవుతాయంటారా?
కానీ అది పెద్దగా అవుతుంది. నేను అదే చెప్తున్నా. అంటే ఆ వాగ్వాదం వల్ల మకర రాశి భార్యాభర్తలకు వాగ్వాదం ఏ స్థాయికి వెళ్తుంది అంటే ఎడబాటుకు దారితీస్తుంది. సో అందుకని నేను ఒకటే విషయం చెప్తా ఉన్నా, మకర రాశి వారు కాంప్రమైజ్ అవ్వండి. సో భార్యాభర్తలు కోపాన్ని తగ్గించుకోండి, అన్యోన్యంగా ఉండడానికి ప్రయత్నం చేయండి, ఎటువంటి రెమెడీస్ అవసరం లేదు. సో నెక్స్ట్ కుంభరాశి. సో కుంభరాశికి ద్వితీయంలో షష్టగ్రహ కూటమి ఏర్పడతా ఉంది. ధనస్థానంలో షష్టగ్రహ కూటమి అంటే జనరల్గా జరిగేటువంటి అతి పెద్ద సమస్య ఏముంటుందంటే మీరు పెట్టేటువంటి ఇన్వెస్ట్మెంట్ల వల్ల నష్టపోవడము, మీరు ఏదైనా వ్యాపారం ప్రారంభం చేయాలి అనుకుంటే తీవ్రంగా నష్టపోవడము, లేదు పిల్ల పిల్లవాడి పెళ్లి చేయాలి అంటే తీవ్రంగా నష్టపోవడము. సో ఏదో ఒక రూపంలో ధన నష్టం, తీవ్రమైన ధన నష్టం చేత మీ కుటుంబం రోడ్డు మీదకి వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మీరు పెట్టబోయేటువంటి ధన ఇన్వెస్ట్మెంట్లు ఏవైతే ఉంటాయో, ధన రూపంలో చేయబోయే ఇన్వెస్ట్మెంట్లు ఏముంటాయో ఒకటికి వంద సార్లు ఆలోచన చేసుకోండి, జాగ్రత్తగా ఉండండి, డబ్బును విచ్చలవిడిగా ఇన్వెస్ట్ చేయకండి, ఖర్చు పెట్టకండి, జాగ్రత్తగా ఉండండి. తల్లిదండ్రుల్లో ఒకరికి ఆరోగ్య ఇబ్బందులు ఏర్పడే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. సో కుటుంబంలో డబ్బు ఒకటే ప్రాధాన్యత. సో ధన నష్టము, తీవ్రమైన ధన నష్టం ఏర్పడుతుంది. దాని దిశగా జాగ్రత్తగా ఉండండి. ధనాన్ని ఎంత జాగ్రత్తగా వినియోగిస్తే మీరంత బయటపడతారు. సో కుంభరాశి వారికి ఇది ఒకటే అతి ముఖ్యమైన సలహా. తిరునల్లారు శనీశ్వర ఆలయంలో ప్రత్యేకమైన శని పూజ నిర్వహించుకోవడము, అలాగే నలుపు రంగు దుస్తులకు దూరంగా ఉండడము, నలుపు కార్లకు దూరంగా ఉండడం వల్ల సమస్యల నుండి బయటపడతారు. ఇది కుంభరాశికి సంబంధించి. ఇక చివరిదైనటువంటి రాశి మీనరాశి, అతి ముఖ్యమైనటువంటి రాశి. ప్రస్తుతం పన్నెండు రాసుల్లో చాలా తీవ్రమైన సమస్యలు ఎదుర్కోబోతున్న రాశి, షష్టగ్రహ కూటమి ఏర్పడుతున్న రాశి మీనరాశి. సో మీనరాశిలో ఉండేవాళ్ళు ఫస్ట్ ఎఫెక్ట్ అయ్యేది సినిమా నటులు, మీడియా వాళ్ళు, రాజకీయ నాయకులు. పెను సంచలనాలు, న్యాయపరమైన ఇబ్బందులు, ఆర్థికపరమైన ఇబ్బందులు, విడాకులకు భార్యాభర్తల మధ్యన గొడవల వల్ల విడాకులు దారితీయడము, రాజకీయ నాయకులు పదవిని కోల్పోవడము, సినిమా వాళ్ళైతే ఆర్థికపరమైన ఇబ్బందులతో ప్రాపర్టీస్ నమ్ముకుని రావడము, సో అంతవరకు వెళ్ళేటువంటి అవకాశం ఉంది. విద్యార్థులకు వ్యసనాల వల్ల ఆర్ ఆరోగ్యపరమైన ఇబ్బందులు, అలాగే మనకు ఉత్తీర్ణత శాతం తగ్గడము, వీసాలు రిజెక్ట్ అవ్వడము, ఉద్యోగాలు కోల్పోవడము, అదే విదేశాల్లో ఉండేవారు స్వదేశానికి రావాల్సి రావడము, ఉద్యోగాలు కోల్పోవడము, ప్రభుత్వ ఉద్యోగస్తులకు సంబంధించి తీవ్రమైనటువంటి కేసులు, న్యాయపరమైన చిక్కులు ఎదుర్కోవడము, వ్యాపారస్తులకు కేసులు, IT లాంటి కేసులు బాధించడము, రైతులకు రెండు పంటల్లో ఒక పంట చెల్లుబాటు ఇంకో పంట నష్టపోయే అవకాశము, స్త్రీలకు సంబంధించి భార్యాభర్తల మధ్యన ఎడబాటు, ఇవన్నీ నెగిటివ్ రిజల్ట్స్ను ఈ సంవత్సరం మీనరాశి ఇవ్వబోతా ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. తిరునల్లారు శనీశ్వర ఆలయంలో ప్రత్యేకమైన శని పూజ నిర్వహించుకోవడం, నలుపు రంగు దుస్తులకు దూరంగా ఉండడం, నలుపు రంగు కార్లకు దూరంగా ఉండడం, కారణం వాహన ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది కాబట్టి వీటికి దూరంగా ఉండండి. జీవితాన్ని ఆనందమయంగా చేసుకోండి. చెప్పినటువంటి రెమెడీని పాటించండి, అనుకూలంగా ఉంటుంది.